ముంతా తుఫాను నేపథ్యంలో నిండు కుండలా ఉన్న ఏలేశ్వరం జలాశయాన్ని స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ మాజీ జడ్పీ ప్రతిపక్ష నేత తోటా నవీన్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు సహాయక చర్యలు చేపట్టి సమర్థవంతంగా పనిచేసిన అధికారులనే సిబ్బందిని అభినందించిన ఎంపీ సానా సతీష్ ఏలేరు జలాశయం దిగువన ఉన్న ముంపు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామని ఎంపీ అన్నారు ఎప్పటికప్పుడు కొనసాగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి ఆధునీకరణ పరిష్కారం చేస్తామని ఎంపీ అన్నారు కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొన్నారు ఇష్యూస్ గురించి చూడటానికి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు సత్యప్రభు గారు జిల్లా పార్టీ కలిసి గోపి గారు అందరితో కలిసి రావడం జరిగింది ఇక్కడ ఉన్న వివరాలన్నీ కూడా డిఈ గారు ఇరిగేషన్ డిఈ గారు అందరూ వివరించారు ఈ ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ అంటే ఎంత ఇన్ఫ్లో వస్తుంది ఎంత అవుట్ అన్ని చూసాం అంటే దీనివల్ల కింద ముందుకుండా ఎక్కువ టీఎంసీ వదిలితే ఎలా ఉంటుంది అని దాని మీద వివరించారు పిఠాపురం కానీ కెల్లంపూడి ఏరియాలు ముంపు గురి అయితే ఎక్కువ వాటర్ రావటం వల్ల నిన్న మొన్న చాలా ఎక్కువ వాటర్ వచ్చింది కానీ జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు చూసుకుంటా దీన్ని ఎంతవరకు సముద్రంలో అందాలి ఎంతవరకు స్టోరేజ్ ఉంచాలని చేసుకుంటా చాలా బాగా మేనేజ్ చేశారు దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూడడానికి కొన్ని సలహాలు ఇచ్చారు దీని తర్వాత ఇరిగేషన్ అధికారులతో కూర్చొని దిగువ ఉన్న గ్రామాలకి ముంపు అవ్వకుండా ఎలాగ మోడిఫికేషన్ ఎలా చేయాలి ఈ విషయాలన్నీ కూడా అధికారులతో నిర్ణయించి ఒక ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడతాం ఈవేళ ఇంత వాటర్ ఉంది కాబట్టి ఎలా ఉంది పొజిషన్ ఈ వాటర్లో ఎలా ఉంది చాలా సమస్యలు చెప్పారు ఈ సమస్యలన్నీ కూడా ఎలా సాల్వ్ చేద్దాం అన్న దాని మీద కూడా మేము ఒకసారి ఇరిగేషన్ అధికారులతోనూ జిల్లా అడ్మినిస్ట్రేషన్తో కలెక్టర్ గారితో కూర్చొని జరుగుతుంది ఆధునీకరణ చేస్తాను పది సంవత్సరాల నుంచి అన్నారు సార్ అసలు ఆ కార్యక్రమం అవుతుందండి అవుతుంది ఇది కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారు సార్ గతంలో మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఏలే రాజుకరణ స్టార్ట్ అయింది తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆగిపోయింది మళ్ళీ ఇప్పుడు ఆధునీకరణ విషయాలన్నీ కూడా సీఎం గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చొని సార్ ఆలోచించి ఎక్కడ ఏ ఆధునియీకరణ చేస్తే ఎక్కడ ముంపు గురవకుండా అవకాశం ఉంటుంది కింద ఏమన్నా ఫర్దర్గా స్టోరేజ్ చేయాల్సిన అవకాశం ఉందా ఇవన్నీ కూడా తిరిగి పరిగణించి సపరేట్గా ఒక దీని మీద ఒక ప్రణాళిక నిరూపతి చేయడం జరుగుతుంది ప్రస్తుతం ఈ సహాయ కార్యక్రమం ఎలా జరుగుతున్నాయండి ఈ తుఫాన్ సంబంధించి తుఫాన్ సహాయ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది అండి గత రెండు రోజులుగా తుని పిఠాపురం కాకినాడ రోడ్లు కాకినాడ కలెక్టర్ తినడం జరిగింది ఎక్కడా కూడా ఏ విధంగా కూడా ప్రాణహాని అయితే లేదు కానీ కొద్ది కొద్దిగా చెట్లు పడిపోవటం ఎల్సిటీ రోడ్లు ఇటువంటి ఉన్నాయి అవన్నీ కూడా చాలా త్వరత ఎత్తిన అన్నీ కూడా పునర్నిర్మిస్తడం జరుగుతుంది ఒక రెండు రోజుల్లో అన్నీ కూడా అలాగే మత్స్యకారులకు కూడా ప్రత్యేకంగా వాళ్ళకి ఇరవై ఐదు కేజీలు బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది